మార్చి 31తో ఆర్థిక సంవత్సరం ముగుస్తోంది. ఈ క్రమంలో చేయాల్సిన ముఖ్యమైన పనులు పూర్తి చేయకపోతే వడ్డీలకు వడ్డీలు చెల్లించాల్సి రావచ్చు. ఆర్థిక సంవత్సరం ముగింపు నేపథ్యంలో మార్చి 31 నాటికి పూర్తి చేయాల్సిన ఆ పనులేంటో ఇప్పుడు చూద్దాం. మ్యూచువల్ ఫండ్స్లో మదుపు చేస్తున్న వారు రీ-కేవైసీని పూర్తి చేయండి. అధికారిక ధృవీకరణలతో కేవైసీ నిబంధనలను పూర్తి చెయ్యని వారు తగిన వివరాలు సమర్పించి దీన్ని పూర్తి చేయాలి. బ్యాంకుల్లోనూ ఆధార్, పాన్ కార్డు లాంటివి లేకపోతే కేవైసీని అప్డేట్ చేసుకోవాలి. State Bank of India Amrit Kalash అనే ప్రత్యేక డిపాజిట్ పథకం అందిస్తోంది. దీని వ్యవధి 400 రోజులు. వడ్డీ రేటు 7.10%. సీనియర్లకు 7.6% వడ్డీ లభిస్తుంది. ఈ డిపాజిట్ వ్యవధి మార్చి 31 నాటికి ముగుస్తోంది. ఇక సొంతిల్లు కొనుక్కోవాలి అనుకునే వారికి పలు బ్యాంకులు ప్రత్యేక రాయితీతో మార్చి 31 వరకు రుణాల్ని ఇస్తున్నాయి. ఆదాయపు పన్ను రిటర్న్స్కు సంబంధించి అప్డేటెడ్ రిటర్న్లు దాఖలు చేయడానికి మార్చి 31 వరకు గడువుంది. ఆదాయపు పన్ను శాఖ నుంచి నోటీసులు వచ్చిన వారు ఈ పనిని పూర్తి చేయాలి. 2021 నుంచి 22, 22 నుంచి 23, 23 నుంచి 24 మదింపు సంవత్సరాలకు సంబంధించి వీటిని దాఖలు చేసేందుకు ఆదాయపు పన్ను విభాగం అనుమతించింది. వీటిని దాఖలు చేసేటప్పుడు అదనంగా చెల్లించాల్సిన పన్నుపై కొంత వడ్డీ చెల్లించాల్సి రావచ్చు. పన్ను ఆదా పెట్టుబడులు పెట్టేందుకు గడువు ఉంది. కానీ ఈక్విటీ ఆధారిత పొదుపు పథకాలు ఎంచుకోలేరు. శుక్ర, శని, ఆదివారాలు మార్కెట్కు సెలవు కాబట్టి ఈఎల్ఎస్ఎస్ దరఖాస్తును ఫండ్ సంస్థలు ఆమోదించడం సాధ్యం కాదు. అంటే ఇప్పుడు మదుపు చేసినా అవి వచ్చే ఆర్థిక సంవత్సరం ఖాతాలోకి వెళ్తాయి.